So India's first hydrogen train ఈ నెలలోనే హర్యానాలోని జింద్ మరియు సోనిపట్ మధ్య ట్రయల్ రన్ కి సిద్ధమవుతుందండి. సో ఇది మన చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో సిద్ధమవుతుంది. సో డీజిల్ లోకోమోటివ్లు అన్నాను, ఎలక్ట్రిక్ లోకోమోటివ్లు అన్నాను, ఇప్పుడు వందే భారత్లు అన్నాను. మళ్ళీ కొత్తగా ఏంటి సార్ ఈ Hydrogen Trains ఎందుకు మనకి అవసరమా అని చెప్పి మీరు అనుకోవచ్చు అనమాట. సో డీజిల్ లోకోమోటివ్ వచ్చేసి దాని కాస్ట్ 27 కోట్లు అండి. ఈ hydrogen train కాస్ట్ వచ్చేసి దాదాపు 40 నుంచి 50 కోట్లు అనమాట. సో అంటే ఆల్మోస్ట్ డబల్ ఉంది. సో అయినా కూడా మరి ఎందుకు మనం ఈ Hydrogen Trains కి మూవ్ అవుతున్నాం అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఇండియన్ రైల్వేస్ చూసినట్లయితే రోజుకి 24 మిలియన్ల ప్రయాణికుల్ని వారి గమ్యస్థానాలకు చేరవేస్తుంది. అలాగే 3 మెట్రిక్ టన్నుల ఫ్రైట్ ని గమ్యస్థానాలకు చేరవేస్తుంది. దీనికోసం మనకి దాదాపు 1.4 బిలియన్ లీటర్ల ఆయిల్ అన్నది ఖర్చు అవుతుంది అనమాట. సో అంత ఆయిల్ ఖర్చు అయితే ఎంత ఫ్లో గ్యాసెస్ మనకి అట్మాస్ఫియర్ లోకి రిలీజ్ అవుతున్నాయి అన్నది ఒకసారి ఆలోచించండి అనమాట. సో ప్యారిస్ లో జరిగిన ఒప్పందం ప్రకారం ఏంటంటే 2030 కల్లా మనం 45% కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తామని, అలాగే గ్లాస్గోలో జరిగిన ఒప్పందం ప్రకారం 2070 కల్లా జీరో ఎమిషన్ సాధిస్తామని చెప్పి మన ఇండియన్స్ ప్రామిస్ చేయడం జరిగిందన్నమాట. దానిలో భాగంగానే హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ అనే ఒక ఇనిషియేషన్స్ తీసుకొచ్చి Hydrogen Trains ని తీసుకురావడం జరుగుతుంది అనమాట. సో ఈ Hydrogen Trains వల్ల ఏమిటి లాభం అన్నది ఇప్పుడు చూద్దాం. సో ఎందుకు మరి మనం ఈ Hydrogen Trains కి మూవ్ అవుతున్నామంటే, ఒకటి వచ్చేసి ఈ Hydrogen Trains అన్నది మనం ఏవైతే ఈ హెరిటేజ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ నడపబోతున్నామండి. సో రీసెంట్ గా TTZ అంటారు అనమాట, అంటే తాజ్ ట్రెపజాయిడ్ జోన్, అంటే తాజ్ మహల్ కూడా ఈ కాలుష్యానికి గురయ్యి దాన్ని షేడ్ అయిపోతుంది అనమాట. సో దాని గ్లామర్ ని కోల్పోతుంది, అంటే దాని యొక్క ఈ వైట్ గా ఉంటది కదా, సో దాని బ్యూటీ అన్నది కోల్పోతుంది అని చెప్పి దాని చుట్టూ ఉన్న 10,400 స్క్వేర్ కిలోమీటర్స్ వరకు కూడా ఈ పొల్యూషన్ నో పొల్యూషన్ జోన్ గా డిక్లేర్ చేయడం జరిగిందన్నమాట. అట్లాగే ఈ హెరిటేజ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని భావితరాలకు కూడా అందించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ Hydrogen Trains ని తీసుకొచ్చి ఆ హెరిటేజ్ ఏరియాస్ లో నడపాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్రై చేస్తుంది. దానిలో భాగంగానే ఈ Hydrogen Trains ని డెవలప్ చేయడం జరిగింది. సో ఈ Hydrogen Trains కి నార్మల్ డీజిల్ ట్రైన్స్ కి ఒక కంపారిజన్ తీసుకొస్తే, ఒక నార్మల్ డీజిల్ ట్రైన్ ఒక 1 ఇయర్ తిరిగితే దాదాపు 899 టన్నుల ఈ కార్బన్ ఎమిషన్ అన్నది చేస్తది. అదే ప్లేస్ లో కనుక మనం ఈ హైడ్రోజన్ ట్రైన్ ని తిప్పినట్లయితే ఓన్లీ 6.5 టన్స్ మాత్రమే రిలీజ్ చేస్తామన్నమాట. సో అంత మంచి హ్యూజ్ వేరియేషన్ ఉంది కాబట్టి ఈ Hydrogen Trains ని తీసుకురావడం జరిగింది. దీనికోసం మనం పెట్టిన థీమ్ ఏంటంటే హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ అనే ఒక చిన్న థీమ్ ని తీసుకొచ్చారన్నమాట. ఈ Hydrogen Trains లో ఏముంటది? సో ఈ Hydrogen Trains లో ఏముంటది అంటే నార్మల్ ట్రైన్ లాగే, సో ఏదైనా సరే ట్రైన్ గానీ ఒక లోకో గానీ ఏది మూవ్ అవ్వాలన్నా సరే దాని కింద మనకి వీల్ సెట్స్ ఉండాలి. ఆ వీల్ సెట్స్ కి ట్రాక్షన్ మోటార్లు ఉండాలి. ట్రాక్షన్ మోటార్లు పనిచేయాలంటే ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉండాలి. సో ఎలక్ట్రికల్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఏసీ లోకోలు అనుకోండి, సపోజ్ ఎలక్ట్రికల్ లోకోలు అయితే మనకి ప్యాంటోగ్రాఫ్ నుంచి వస్తుంది. అదే డీజిల్ లోకోమోటివ్స్ అయితే మనకి దానిలో ఒక డీజిల్ ఇంజిన్ ఉండి ఒక జనరేటర్ ఉండి ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసి ట్రాక్షన్ మోటార్కి ఇస్తుంది. సో ఈ Hydrogen Trains లో మనం హైడ్రోజన్, ఆక్సిజన్ ఈ రెండింటిని ఉపయోగించి కెమికల్ ఎనర్జీని కాస్త మనం ఎలక్ట్రికల్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేసి బ్యాటరీస్ కి ఇచ్చి అక్కడ స్టోర్ చేసి దాని నుంచి మనం ఈ ట్రాక్షన్ మోటార్లకి ఇచ్చి ఈ Hydrogen Trains ని రన్ చేయడం జరుగుతుందండి. సో ఇంకా దీని గురించి ఇంకా ఏం బయటికి రాలేదన్నమాట. సో దీని గురించి డీటెయిల్ గా తర్వాత టెస్ట్ రన్ సక్సెస్ అయిన తర్వాత దీని గురించి డీటెయిల్ గా వీడియో చేద్దాం. డీజిల్ ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్స్ అని డెమోలు అంటారన్నమాట. సో ఈ ట్రైన్స్ అన్ని కూడా మనం ఇప్పుడు ఈ Hydrogen Trains కింద కన్వర్ట్ చేస్తున్నాం. వాటిని మనం రెట్రోఫిట్ అంటాం అనమాట. సో నెక్స్ట్ ఒక 35 ట్రైన్స్ కి ఇలా చేంజ్ చేయడానికి ప్లానింగ్ లో ఉంది. సో మెయిన్ వచ్చేసి డీజిల్ నుంచి ఎలక్ట్రికల్ కి, హైడ్రోజన్ కి ఇలా ఎందుకు చేంజ్ అవుతున్నామంటే ఒకటి గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించడం కోసమే అనమాట. సో జై హింద్. జై.